Bhaskars area YouTube channel కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివిధ ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన సంస్థ ఏపీపీఎస్సి. మరి ఇటీవల కాలంలో ఏపీపీఎస్సిని పూర్తిగా ప్రక్షాళన చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కమిటీ నియమించడం జరిగింది. మరి ఆ కమిటీ నివేదికను కూడా ప్రభుత్వానికి సమర్పించింది. మరి ఆ నివేదిక ప్రకారం రాబోయే ఏపీపీఎస్సి ఎగ్జామ్స్ అన్ని కూడా ఆఫ్లైన్ విధానంలో జరగాలి అని సూచించడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఏపీపీఎస్సి పరీక్షలు ఆఫ్లైన్ లోనే నిర్వహించాలి, నివేదిక సమర్పించిన సంస్కరణల కమిటీ. ఏపీపీఎస్సి నిర్వహించే అన్ని పోటీ పరీక్షలు ఇకపై ఆఫ్లైన్ లోనే నిర్వహించనున్నట్టు తెలుస్తోంది. ఈ మేరకు ఏపీపీఎస్సిలో సంస్కరణల కోసం ఏర్పాటైన ప్రత్యేక కమిటీ తన నివేదికను తాజాగా ప్రభుత్వానికి సమర్పించింది. ఇందులో పలు కీలక విషయాలను ప్రస్తావించింది. కమిషన్ ఆధ్వర్యంలో జరిగే అన్ని పరీక్షలను ఆఫ్లైన్ లోనే నిర్వహించాలని, అలాగే అన్ని ప్రభుత్వ ఉద్యోగాలు కమిషన్ ద్వారా మాత్రమే భర్తీ చేయాలని సూచించింది. గత ప్రభుత్వ హయాంలో నిర్వహించిన గ్రూప్ వన్ పరీక్షలు తీవ్ర వివాదాస్పదం అయ్యాయి. మెయిన్స్ పరీక్షల మూల్యాంకనం డిజిటల్ విధానంలో చేపట్టడం వల్ల అర్హులైన అభ్యర్థులకు తీవ్ర అన్యాయం జరిగిందంటూ అభ్యర్థులు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. కోర్టు ఆదేశాలతో ఆ పరీక్షలు రద్దయిన సంగతి తెలిసిందే. తాజాగా ఆఫ్లైన్ లో పరీక్షలు నిర్వహించడానికి ఈ కారణాలని కూడా అధికారులు పరిగణనలోకి తీసుకున్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఏపీపీఎస్సీ ద్వారా జరిగే నియామకాలు, పరీక్షా విధానం, ప్రతిపాదనలో ఉన్న పోస్టుల రీగ్రూపింగ్, ఇతర అంశాలపై కమిటీ అధ్యయనం చేసింది. ఇందుకోసం ఢిల్లీలోని U P S C, Rajasthan, Kerala, Bihar public service కమిషన్లను సందర్శించి అక్కడి కార్యకలాపాల తీరును సమీక్షించింది. వీటి ఆధారంగా ఏపీపీఎస్సీలో తీసుకురావాల్సిన సంస్కరణలపై తుది నివేదికను రూపొందించి రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించింది. ప్రభుత్వ ఆధ్వర్యంలోని వివిధ శాఖల్లో నియామక పరీక్షలన్నింటినీ ఆఫ్లైన్ విధానంలోనే నిర్వహించాలని కమిటీ తన తుది నివేదికలో సూచించింది. ప్రభుత్వ శాఖల్లో పోస్టుల భర్తీ ఏపీపీఎస్సీ ద్వారానే జరగాలని నివేదిక పేర్కొంది. ప్రస్తుతం కొన్ని శాఖలు వాటికవే నియమించుకుంటున్నాయని, ఇకపై అలా జరగడానికి వీలు లేదని తెలిపింది. రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోని మొత్తం రెండు వందల డెబ్బై రెండు రకాల పోస్టులను నాన్ టెక్నికల్, టెక్నికల్ సర్వీస్ కేటగిరీలుగా విభజించి నియామకాలు చేపట్టాలని భావిస్తోంది. నాన్ టెక్నికల్ విభాగంలో group one, group two services పోస్టులను చేర్చింది. టెక్నికల్ సర్వీసెస్ లో ఏ, బి, సి కేటగిరీల కింద ఇంజనీరింగ్, టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులను ఉంచాలని సూచించింది. A P teaching services A, B కేటగిరీల వారీగా ఏపీ టెక్నికల్ సర్వీసెస్ లో ఇతర పోస్టుల భర్తీ చేపట్టాలని ప్రభుత్వానికి సిఫారసు చేసింది. ప్రస్తుతం group one, group two, group three, J L, D L అనగా జూనియర్ లెక్చరర్, డిగ్రీ లెక్చరర్ అధ్యాపకులు, ఇంజనీరింగ్ ఇతర పోస్టుల భర్తీ ప్రక్రియ వేరువేరుగా జరుగుతోంది. అలాగే ప్రతి ఏడాది ప్యానెల్ ఇయర్ ను సెప్టెంబర్ ఒకటి నుంచి ప్రారంభించాలని, దాని ప్రకారం ఆగస్టు ముప్పై ఒకటి నాటికి ప్రభుత్వ శాఖల యూనిట్ ఆఫీసర్లు ఖాళీల వివరాలను ఆన్లైన్ ద్వారా పంపాలని పేర్కొంది. మంజూరైన పోస్టుల భర్తీకి ఆర్థిక శాఖ అనుమతి లేకుండానే జూన్ నుంచి కసరత్తు ప్రారంభించాలని, ఇందుకు అనుగుణంగా ఏపీపీఎస్సీ జాబ్ క్యాలెండర్ ను ఖరారు చేయనున్నారు. మౌఖిక పరీక్షలో మార్కులు ఎనభై దాటితే కారణాలు రికార్డులో నమోదు చేయాలని, మౌఖిక పరీక్షకు పదహైదు నిమిషాల ముందే పాల్గొనే వారికి ఏ బోర్డుకు వెళ్లాలో చెప్పేలా సాఫ్ట్వేర్ ర్యాండమైజేషన్ విధానాన్ని తీసుకురావాలని సూచించింది. అనంతరం మెయిన్స్, మౌఖిక పరీక్షల్లో వచ్చిన మార్కులను కలిపి మెరిట్ జాబితా ప్రకటించాలని సూచించింది. ఈ విధానాల ద్వారా పారదర్శకత పెరుగుతుందని పేర్కొంది. మొత్తానికి మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏపీపీఎస్సిలో కీలక సంస్కరణలు, అలాగే ఏపీపీఎస్సిని ప్రక్షాళన చేయడానికి సంస్కరణల కమిటీ అనేది నియమించడం జరిగింది. మరి ఆ సంస్కరణల కమిటీ మొత్తం అన్ని రకాలైనటువంటి ఆ, పరీక్షలకు సంబంధించిన బోర్డ్స్ అంటే ఢిల్లీ కావచ్చు, రాజస్థాన్, కేరళ, బీహార్ ఇలా అన్ని ప్రాంతాలను చూసి వచ్చి మరి అక్కడ అమలు చేస్తున్నటువంటి విధానాలను పరిశీలించి ఏపీపీఎస్సి సంస్కరణల కమిటీ తుది నివేదికను ప్రభుత్వానికి సమర్పించినట్టు మనం చూస్తూ ఉన్నాం. ఇందులో ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఏపీపీఎస్సి పరీక్షలన్నింటినీ కూడా ఆఫ్లైన్ విధానంలోనే నిర్వహించాలి అని సూచించడం ఇక్కడ మనమందరం కూడా చూస్తున్నాం. అలాగే మరి ఏవైతే ఏపీపీఎస్సి ఉద్యోగాలు భర్తీ చేస్తుందో వాటిని వివిధ రకాలుగా గ్రూప్స్ చేయడాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి నాన్ టెక్నికల్ అలాగే టెక్నికల్ పోస్టులుగా డివైడ్ చేయడంతో పాటు మరి కొన్నిట్లో గ్రూప్స్ కూడా గ్రూప్ ఏ, గ్రూప్ బి అని కూడా మరి డివైడ్ చేయడాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అలాగే రాబోయే రోజుల్లో ప్రభుత్వ ఉద్యోగాలన్నీ కూడా ఏపీపీఎస్సి ద్వారానే భర్తీ చేయాలని సూచించడాన్ని కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇక మరోపక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగుల యొక్క వివరాలన్నింటినీ కూడా సేకరించే పనిలో ప్రభుత్వం పడింది. మరి ఇంతవరకు నమోదు చేయనటువంటి వారంతా కూడా వారి యొక్క వివరాలు నమోదు చేయాలని సూచించడం జరిగింది. ఇప్పటికే కొద్దిమంది ఉద్యోగుల సమాచారాన్ని ఇంటింటి సర్వే ద్వారా సేకరించినప్పటికీ ఇంకా కొద్దిమంది ఉద్యోగుల సమాచారం ప్రభుత్వానికి అందలేదని, మరి విద్యాశాఖకు సంబంధించి గృహ డేటాబేస్ లో వివరాలు నమోదు చేసుకోవాలని సూచించింది. పాఠశాల విద్యాశాఖలో పనిచేసే ప్రభుత్వ ఉద్యోగులు గృహ డేటాబేస్ లో వివరాలు నమోదు చేసుకోవాలని పాఠశాల విద్య కోఆర్డినేషన్ డైరెక్టర్ పార్వతి పయ్యావుల ఆదేశ ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు ఆర్జేడీలు, డిఈఓలు డేటాబేస్ లో వివరాలు నమోదు చేసుకోవాలని చర్యలు తీసుకోవాలని అన్నారు. పాఠశాల విద్యలో పనిచేసే అరవై మూడు వేల మూడు వందల ఎనభై ఎనిమిది మంది ఉద్యోగులు గృహ డేటాబేస్ లో వివరాలు నమోదు చేసుకోలేదని పేర్కొన్నారు. డేటాబేస్ నమోదుకు సంబంధించిన గూగుల్ డ్రైవ్ లింకును ఉత్తర్వుల్లో పొందుపరిచారు. ఈ వివరాలు నమోదును ఉద్యోగులు అత్యవసరమైన అంశంగా పరిగణించాలని సూచించింది. కాబట్టి ఎవరైతే మరి ప్రభుత్వ ఉద్యోగులు, విద్యాశాఖే కాదు అన్ని శాఖలకు సంబంధించిన ఉద్యోగులు వారి యొక్క డేటా అనే దాన్ని మరి మీ మీరు ఈ గృహ డేటాబేస్ లో నమోదు చేసుకుని ఉండాలి. ఒకవేళ చేసుకోకున్నటువంటి వారు ఎవరైనా ఉంటే వారు కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీనికోసం మీకు ఒక పర్టికులర్ వెబ్సైట్ అనేది కూడా ప్రభుత్వం కేటాయించింది. ఆ వెబ్సైట్ లోకి వెళ్ళి మీరంతటికి మీరే, ఎవరి అవసరం లేకోకుండా మీరే మీ యొక్క డేటాను మరి గృహ డేటాబేస్ లో ఎంటర్ చేసుకోవచ్చు. ఇక ప్రభుత్వ పాఠశాలల్లో సామాజిక తనిఖీ. రాష్ట్రంలోని ప్రభుత్వ యాజమాన్య పాఠశాలల్లో సామాజిక తనిఖీ అనగా సోషల్ ఆడిట్ ప్రారంభమైంది. ఈ మేరకు చర్యలు చేపట్టాలని సమగ్ర శిక్ష ఎస్పీడీ జిల్లాల విద్యా అధికారులను ఆదేశించారు. అవసరమైన అన్ని పత్రాలు, రిజిస్టర్లు, ఇతర సమాచారాన్ని సకాలంలో సోషల్ ఆడిటర్లకు సమర్పించాలని సంబంధిత పాఠశాల హెచ్ఎంలను ఆదేశించాలని అన్నారు. పాఠశాలలోని నిర్మాణాత్మక, పరిణామాత్మక అంశాలపై కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఏటా సోషల్ ఆడిట్ నిర్వహిస్తారు. ఎంపిక చేసిన పాఠశాలల భవన నిర్మాణాలు, మధ్యాహ్న భోజన పథకం, పాఠశాలకు మంజూరైన నిధులు, చేసిన ఖర్చుపై లోతుగా పరిశీలించి లోటుపాట్లను అంచనా వేస్తారు. పాఠశాలలోని రికార్డులని నిశితంగా పరిశీలించి ఏమైనా పొరపాట్లుంటే సూచనలు చేస్తుంది ఈ ఆడిట్. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ నెల అంటే జనవరి పదవ తేదీ నుంచి సంక్రాంతి సెలవులు అనేవి ప్రారంభం కాబోతున్నాయి పాఠశాలలకు. ఆంధ్రప్రదేశ్లోని పాఠశాలలకు సంక్రాంతి సెలవులపై విద్యాశాఖ స్పష్టతనిచ్చింది. ఇప్పటికే విడుదల చేసిన అకాడమిక్ క్యాలెండర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ప్రకారం జనవరి పది నుంచి జనవరి పంతొమ్మిదవ తేదీ వరకు పండగ సెలవులు ఉంటాయి. మైనార్టీ విద్యా సంస్థలకు జనవరి పదకొండు నుంచి పదహైదు వరకు సెలవులు ఉంటాయి. కాబట్టి ఏపీలోని పాఠశాలలకు పదవ తేదీ నుంచి అంటే జనవరి పదవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు సంక్రాంతి సెలవులు ఉండబోతున్నాయి. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.